నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Eluru జిల్లా చింతలపూడి రెవెన్యూ మండలం yadapalli గ్రామంలో భవానీ భక్తుల అన్న సమారాధనపై యాభై మంది అన్యమతస్తులు దాడి చేశారు. ఇందులో మహిళలతో సహా భవానీలకు ఐదుగురు స్వయం సేవకులకు కూడా గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వచ్చింది, ఒకసారి నేను మీకు చూపిస్తా.
నేను అది కూడా అన్నాను. ఆ ఇంటి ఆయన వచ్చాడు. ఆ ఇంటి ఆయన వచ్చి, భవానీ మీరు అర్థం చేసుకోండి, మీరు ఎందుకు అంటే, శ్రీను ఇప్పుడు పిలువు, నువ్వు ప్రార్థన, నేను వచ్చి భోజనం చేస్తా, నాకు ఆ ఇబ్బంది లేదు, నీకు అసలు నేను యేసుప్రభు మతానికి వ్యతిరేకం కాదు, ఇంకోటి కాదు, ఇతను తీయడం తప్ప కాదా, వీడియో తీయడం తప్ప కాదా, ఇతను వచ్చి సరే వీళ్ళిద్దరు ఘర్షణ పడ్డారు, ఆ చిన్న ఆయన సరే పెద్ద ఆయన, నువ్వు హ్యూమన్ రైట్స్ ఏంటి అంటే నీకు హ్యూమన్ రైట్స్ మెడల్ వేసుకొని వచ్చేసి ఊరు మొత్తం నువ్వు క్రిస్టియానిటీ చేస్తావా అని నేను అతనితో మాట్లాడుతుంటే ఆయన లాక్కొని వెళ్ళిపోయాడు. అది అయిపోయింది. అక్కడ క్లోజ్ చేసి ఎవరికి వస్తుంటే ఏమా అనే అతను చిటికేసి నీ అంతు చూస్తా నువ్వు మాల తీసాక అన్నాడు. అది కూడా వీడియో తీసాను. చిటికేసి నువ్వు మాల నీ మాల అయ్యాక నీ అంతు చూస్తా అన్నాడు.
మాల అయిపోయాక ఇంటికి వచ్చి కొడతారంట, ఇంట్లోకి వచ్చి
ఇంట్లో ఉన్నాడండి, లాగి కొడతారంట, పొడి చేస్తారని చంపారు. మేము దానికి కూడా ఫీల్ అయ్యాం. ఒక పెద్ద మనిషి అయితే లారీల కింద వేసి తొక్కేస్తారంట, తొక్కిచ్చేయమన్నాం అని సరే మేము అన్నాం.
బా
జీ అక్కడ నుంచి అయితే మేము మాట్లాడాం. తర్వాత మా తమ్ముడు ఇన్వాల్వ్ అయ్యాడు.
రావపురం నుండి వచ్చాను, సరుకులకి వెళ్ళాను. తర్వాత
ఇంకొకసారి మీకోసం.
నేను కోరు నేను అది కూడా అన్నాను. ఆ ఇంటి ఆయన వచ్చాడు. ఆ ఇంటి ఆయన వచ్చి, భవానీ మీరు అర్థం చేసుకోండి, మీరు ఎందుకు అంటే, శ్రీను ఇప్పుడు పిలువు, నువ్వు ప్రార్థన, నేను వచ్చి భోజనం చేస్తా, నాకు ఆ ఇబ్బంది లేదు, నీకు అసలు నేను యేసుప్రభు మతానికి వ్యతిరేకం కాదు, ఇంకోటి కాదు, ఇతను తీయడం
అది తప్పన్నా, నువ్వు యేసుప్రభు మతానికి వ్యతిరేకం కాదు, యేసుప్రభుకు వ్యతిరేకం కాదు. ప్రార్థనలు జరుగుతాయి, హిందువులంతా పోయి తినరండి ప్రార్థన చేసి. వాళ్ళు వచ్చి ఇట్లే చేస్తారు. పాపం చెప్పిండట, భవానీ మాల వేసుకొని ఇక్కడ అన్నదానం ఇది జరుగుతుంటే వాళ్ళు అడ్డం పడుతుంటే, అన్నా మీరు అడ్డు పడొద్దు, మేము యేసుప్రభు మతానికి వ్యతిరేకం కాదు, మేము కావాలంటే వచ్చి తింటామన్నా కూడా వాళ్ళు ఏం చేసిండ్రో చూడండి.
తప్ప కాదా, వీడియో తీయడం తప్ప కాదా, ఇతను వచ్చి సరే వీళ్ళిద్దరు ఘర్షణ పడ్డారు, ఆ చిన్న ఆయన సరే పెద్ద ఆయన, నువ్వు హ్యూమన్ రైట్స్ ఏంటి అంటే నీకు హ్యూమన్ రైట్స్ మెడల్ వేసుకొని వచ్చేసి ఊరు మొత్తం నువ్వు క్రిస్టియానిటీ చేస్తావా అని
చేస్తారు. మీలాంటి సెక్యులర్లు ఉన్నంతకాలం వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉంటారు స్వామి.
నేను అతనితో మాట్లాడుతుంటే ఆయన లాక్కొని వెళ్ళిపోయాడు. అది అయిపోయింది. అక్కడ క్లోజ్ చేసి ఎవరికి వస్తుంటే ఏమా అనే అతను చిటికేసి నీ అంతు చూస్తా నువ్వు మాల తీసాక అన్నాడు.
ఏమా
అది కూడా వీడియో తీసాను. చిటికేసి నువ్వు మాల నీ మాల అయ్యాక నీ అంతు చూస్తా అన్నాడు.
మాల అయిపోయాక ఇంటికి వచ్చి కొడతారంట, ఇంట్లోకి వచ్చి
ఇంట్లో ఉన్నాడండి, లాగి కొడతారంట, పొడి చేస్తారని చంపారు. మేము దానికి కూడా ఫీల్ అయ్యాం. ఒక పెద్ద మనిషి అయితే లారీల కింద వేసి తొక్కేస్తారంట, తొక్కిచ్చేయమన్నాం మేము అని సరే మేము అన్నాం. జీ అక్కడ నుంచి అయితే మేము మాట్లాడాం. తర్వాత మా తమ్ముడు ఇన్వాల్వ్ అయ్యాడు.
అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది?
అన్యమతస్తులు ముఖ్యంగా షర్మిలానేమో ఇక ఆమె గురించి చెప్పవసరం లేదు, వెంకటేశ్వర స్వామి గుళ్ళే కట్టొద్దంటారు. మళ్ళీ వెంకటేశ్వర స్వామి సొమ్ముతోనే పాపం ఆమెకు వెంకటేశ్వర స్వామి పేరు వినంగానే అరికాళ్ళలో నిప్పుల మీద నడిచిన వాళ్ళకి ఎట్లయిందో అట్లయింది. భవానీ మాలలేసుకొని అన్న సమారాధన చేసుకుంటున్న వాళ్ళ మీద దాడులు చేస్తారా? ఆడవాళ్ళు అని చూడకుండా స్వయం సేవకులతో సహా గాయాలయ్యారు. దీనికి సంబంధించి క్షమాపణ చెప్పండి అని అడిగితే కత్తులతో నరుకుతాం, ఇండ్లకు వచ్చి కొడతామని బెదిరిస్తారా? దీనికి సంబంధించి విజయవాడ విభాగ్ ప్రచార ప్రముఖ్ కూడా సంఘటనా స్థలానికి పయనమైనట్టు తెలుస్తోంది. పోలీసుల విచారణ కూడా ప్రారంభమైంది. అన్యమత ప్రచారమే ఘటనకు కారణమని ప్రాథమికంగా తెలుస్తోంది. దీని వెనుక ఒక ముస్లిం రాజకీయ నాయకుడు కూడా ఉన్నట్లు వినిపించడం ఆలోచించదగ్గ విషయం. ఇక పూర్తి వివరాలు అయితే దీనికి సంబంధించి రావాల్సి ఉంది. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఇంతవరకే వైరల్గా మారింది. చాలా క్లియర్గా ఆ వీడియోలో చెప్తున్నారు, హ్యూమన్ రైట్స్ ఇంకోట బోర్డులో వేసుకొని గ్రామం మొత్తం క్రిస్టియానిటీ చేస్తారా అని. ఈ మధ్యకాలంలో చూసాం, మసీదులున్న దగ్గర మండపాలు పెట్టొద్దని, ఇక ఇంకొంతమంది ఇటు బోర్డులు మెళ్ళో తగిలించుకొని గ్రామాలను గ్రామాలను క్రైస్తవంలోకి మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాప కింద నీరులాగే తెలియకుండా ఏదో జరుగుతుంది. ఒకవైపు ఇటు ఇస్లాము, ఒకవైపు క్రైస్తవం, రెండు కూడా ఒక కేరళ లాగో ఒక పశ్చిమ బెంగాల్ లాగో ఆంధ్రప్రదేశ్ని మార్చడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాయేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఉగ్రవాదులు దొరుకుతున్నారు అక్కడ, ఎక్కడి నుంచో వచ్చిన ముస్లిమ్స్ అక్కడ మసీదులు ఉన్నాయి కాబట్టి మీరు మండపాలు వేసుకోవద్దని చెప్తున్నారు. ఇంకో పక్క నుంచి క్రిస్టియానిటీ గురించి చెప్పవసరం లేదు, జాతీయ పార్టీ నాయకురాళ్ళు కూడా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా, హిందూ ఆలయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దీని మీద మాత్రం తగ్గిన ఆలోచనలు చేసి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. చేతులు కాళ్ళక బర్నలు రాసుకున్నా ఇంకోటి రాసుకున్నా లాభం ఉండదు కాబట్టి కాలక ముందే ఆలోచనగా అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హిందువులైతే దీనికి సంబంధించి చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అండ్ పోలీసులు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. Stay with us. More videos కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. So please subscribe our channels, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రోత్సాహాన్ని కూడా అందించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ ఇప్పుడు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.